హనుమాన్ గడి అని ఒక పురాతనమైన హనుమంతుడి గుడి అయోధ్యలో. భలే ఉంది. చక్కగా ఇక్కడ వీడియోలు కూడా తీయొచ్చు అన్నమాట. హనుమాన్ గర్హి అని ఒక హనుమంతుడి గుడి. ఎంత రష్ ఉందో. హనీ ఫీస్ట్ ఐస్. సూపర్గా ఉంది. అయోధ్య భలే కలర్ఫుల్గా, అలాగే రాజుల ఇదిలాగానే చాలా గ్రేట్గా ఉంది. నేను కొన్న కండెని తింటుంటే అది వచ్చి లాక్కుని తీసుకెళ్ళి తింటుంది.
చలో.
కనక భవన్లో. ఓ బుజ్జి, తినమ్మ తిను, చక్కగా హాయిగా తిను. ఇది కనక్ భవన్ అన్నమాట. ఇది సీతమ్మ వారికి వాళ్ళ పుట్టింటి నుంచి వచ్చిన ఆస్తి, అమ్మవారికి వచ్చిన ఇదన్నమాట.
అక్కడ కనపడుతుంది.
ప్రతిష్టాత్మకమైన రామ మందిరం అయోధ్య ఎంటర్ అవుతున్నాం. ఆహా. జీవితం ధన్యం. Very nice. మా కోసం చక్కటి చిన్నగా వర్షం పడుతోంది. పిచ్చి ఎండగా ఉంది కొత్త కాశీలో, ఇక్కడ ఇంకా మండిపోతోంది అని చెప్పినా కూడా ఇవాళ చూస్ చేసుకున్నందుకు వాతావరణం చల్లబడి ఎంత బ్యూటిఫుల్గా డ్రిజ్లింగ్ ఎంత బాగుందో. రసోయి భండారా అని వేడివేడి కిచిడి ప్రసాదంగా పెడుతున్నారు. అసలు ఎంత బాగుందంటే, పైగా ఇవాళ సూపర్గా చినుకులు పడుతున్నాయి అన్నమాట. చల్లగా ఉంది వెదరు. వేడివేడిగా పొగలు కక్కేదాకా వాళ్ళు ఆ కిచిడి ఎన్ని కావాలంటే అన్ని, ఓ 50 తినగలిగినా తినొచ్చు. ఇప్పుడు ఈయన మూడో తెచ్చారు నాకు. ల్యాండ్స్కేపింగ్ చేస్తున్నారు, ఇంకా చాలా కన్స్ట్రక్షన్లో ఉంది అసలు. కానీ ఎంత పెద్దదో రామ మందిరం అసలు, జస్ట్ చాలా చాలా అంటే చాలా పెద్దది. ఎక్సలెంట్ రామా బాలక్రామ్, సూపర్, అదిరిపోయింది మీ ఇల్లు.
సరయూ నదిలో స్నానానికి వచ్చాము. అసలు ఎంత ఈజీగా ఉందంటే హరిద్వార్లో లాగా అటువైపు ఒక ఇది ఒడ్డు, ఇటు వైపు ఒక ఒడ్డు అనమాట. మధ్యలో అంతా ఇలా నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. అట్లాగా పెట్టి అటువైపు నుంచి వదులుతున్నారనమాట. అటువైపు అంతా నది. సో చాలా ఈజీగా ఉంది, సూపర్గా ఎక్స్పీరియన్స్ ఎంత బాగుందో అసలు. Experience is super. Sarayu నది బాబా బాబా, ఇలాంటి ఘాట్స్ లాగా కట్టారు, సూపర్గా ఉందన్నమాట. నాగేంద్రనాథ్ నాగేశ్వర్నాథ్ టెంపుల్.